నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం జరుగుతూ ఉంది, నాకు మతం లేదు, మానవత్వం ఉంది అని. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే మానవత్వం గురించి దయ్యాలు వేదాలు పలికినట్లు ఉంది చూస్తూ ఉంటే. ఎందుకంటే 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డికి మానవత్వం యాడిపోయింది అని అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా. అబ్దుల్ సలాం కుటుంబం నంద్యాలలో ఆత్మహత్యకు పాల్పడితే ఆ రోజు కనీసం సానుభూతి పలికిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు, నాకు మతం లేదు మానవత్వం గురించి మాట్లాడుతూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది ఈరోజు చూస్తూ ఉంటే. అదేవిధంగా కళ్యాణ్ దుర్గంలో ఒక మైనార్టీకి చెందిన పాపని అతి కిరాతకంగా మానభంగం చేసి చంపితే ఆ రోజు నువ్వు కనీసం ప్రెస్ మీట్ పెట్టి సానుభూతి తెలుపలేని జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట్లాడుతూ ఉంటే మానవత్వం గురించి చాలా సిగ్గుచేటు జగన్మోహన్ రెడ్డికి అని తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మేము చూసాం, చిత్తూరు జిల్లాలో మదనపల్లిలో మిస్బా అనే పాప ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకుంటే ఆ రోజు వైసీపీ నాయకులు టార్చర్ భరించగా ఆ రోజు నీ మానవత్వం ఏడపోయింది జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా. అదేవిధంగా చూసాం అబ్దుల్ సలాం కుటుంబం ఆత్మహత్య, అదేవిధంగా మొహమ్మద్ రఫీ అనే కుర్రాడు ఒక అబ్బాయిని అతి కిరాతకంగా రోడ్డు మీద గంజాయి మత్తులో రౌడీలు చంపితే ఆ రోజు నీ మానవత్వం ఏడపోయింది జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా. అదేవిధంగా మేము చూసాం ఒక మసీద్కి సంబంధించే విషయంలో 75 సంవత్సరాలున్న పెద్ద ఆయనకి అతి కిరాతకంగా నరికి రోడ్లో చంపితే ఆ రోజు నీ మానవత్వం ఏడపోయింది జగన్మోహన్ రెడ్డి అని సూటిగా అడుగుతా ఉన్నా ఈ జగన్మోహన్ రెడ్డికి. అదేవిధంగా కరోనాలో మాస్కులు అడిగిన పాపానికి ఒక డాక్టర్కి మెంటల్ చేసి తిక్కోడు చేసి రోడ్డు మీద చంపితే ఆ రోజు నీ మానవత్వం ఏడిపోయింది జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. ఈరోజు నువ్వు సిగ్గు లేకుండా మళ్ళా మానవత్వం గురించి మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు ఒక సైకో అని చంద్రబాబు నాయుడు గారు నీకు ఒక బిరుదు ఇవ్వడం జరిగింది, ఒక పేరు పెట్టడం జరిగింది. నువ్వు సైకో సైకోలుగా ఉంటావు, నువ్వు జీవితంలో నువ్వు మారవు జగన్మోహన్ రెడ్డి, నీకు మానవత్వం లేదు, నువ్వు ఒక సైకోవి, నువ్వు సైకోలాగానే ఉంటావని కూడా నేను రాష్ట్ర ప్రజలకి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇతనికి మానవత్వం లేని ఒక జగన్మోహన్ రెడ్డి ఒక శైతానని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా.